ఓం శ్రీ సాయిరామ్. సాయిరామ్. వంగవీటి సత్యవతి. మా నాన్నగారి పేరు కైలాస సత్యనారాయణ గారు. మా తల్లిగారు నాయకునిగూడెం. మేము ఆరుగురం అన్నదమ్ములైతే నేను ఒక్కదాన్ని, ఐదుగురు మగోళ్ళు ఒక్కదాన్ని. మా పెళ్ళి 75లో అయింది. తర్వాత మా సార్ కాడికి వచ్చా. స్వామి గుళ్ళోకి 95లో వచ్చినాం. స్వామి నాకు చాలా ఇది చేశారు. స్వామి నేను కిడ్నీలు ఒక కిడ్నీ ఫెయిల్ అయితే స్వామి నన్ను రమ్మంటే స్వామి కాడికి వెళ్ళాను నేను హాస్పిటల్కి, పెద్ద హాస్పిటల్ పుట్టపర్తి హాస్పిటల్కి వెళ్ళినాం.
పుట్టపర్తిలో.
స్వామి అమ్మటే నాకు డాక్టర్లను ఇది చేసి చూపించి ఎమ్మటే ఆపరేషన్ చేయాలన్నారు. అప్పుడు నాకు తెలీదు అక్కడ ఎవరు ఉండొద్దు, ఒక్కదాన్నే ఉండాలని నాకు తెలియదు. నన్ను జాయిన్ చేసి హాస్పిటల్లో ఉంచేసి వచ్చారు. తర్వాత స్వామి నాకు మూడో రోజు ఆపరేషన్ అయింది. వచ్చాక పడుకుంటే స్వామి ఏడుస్తూ ఉన్నా నిదట్లో ఏడుస్తూ ఉంటే స్వామి కల్లోకి వచ్చారు. స్వామి వచ్చి దిండు మొత్తం తడిసిపోయింది. ఎందుకు ఏడుస్తున్నావు బంగారని ఒక పక్క షిరిడి బాబా, ఒక పక్క సత్యసాయి బాబా గారు కూర్చున్నారు. ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుస్తుంటే ఎందుకు సడన్గా మెలుకొచ్చి చూస్తే దిండు మొత్తం తడిసింది. ఇద్దరు స్వాములు వెళ్ళిపోతున్నారు అట్లా వచ్చి. నేను స్టన్ అయినా లేచి కూర్చున్న దిగ్గునగా. అప్పుడు స్వామి నేనున్న బంగారు నీకెందుకు, నేనున్న నువ్వు ఏడవద్దానని స్వామి అప్పుడు ఓదార్చి వెళ్ళారు. ఫస్ట్ మేము గుట్ల బజార్ ఉన్నాం Khammam వచ్చాక.
ఓకే.
అంతకుముందు స్వామి అంటే తెలియదు మాకు.
హ్మ్.
Khammam వచ్చినాక గుట్ల బజార్ ఉంటే రామారావు గారు ఇల్లుంటే ఆడ భజన జరుగుతుంటే మా మరిది ఇక్కడ భజన ఉంటుంది అన్నయ్య అంటే భజనకి వెళ్ళినాం. అప్పటి నుంచి కొంచెం స్వామి అంటే భజనకి వెళ్ళటం చేయడం ఎక్కడ జరిగినా కానీ, తర్వాత ఈ నారాయణ సేవలని అవన్నీ చేస్తూ వచ్చినాం.
ఆ పాదనమస్కారం.
అనుభూతులు అంటే ఇవే అనుభూతులు. స్వామి అన్నీ మమ్మల్ని అండ దండ అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఏదన్నా ఆయనకే చెప్తాం.
ఓకే.
ఏది ఏది జరిగినా కానీ, ఏది మంచి అయినా చెడైనా కష్టమైనా ఎన్నిట్లలోనూ కాపాడిండు మమ్మల్ని స్వామి.
హ్మ్.
ఎన్ని బాధలు వచ్చినా కానీ ఏదైనా కానీ సంతోషమైనా ఏదైనా అంత స్వామి మనకి.
మీరు ఏమేమి సేవలు చేసేవాళ్ళు? ఏ ఏ సేవల్లో పాల్గొన్నారు? ఎన్ని సంవత్సరాలు సర్వీస్ చేశారు?
నేను 2 సార్లు పుట్టపర్తి వెళ్ళొచ్చా స్వామి సేవకి, అంతే అనయ్యా.
ఓకే.
తర్వాత ఇక కొండపల్లి వెళ్తాం, సేవ చేస్తాం, మన చేతనైన సేవ చేయటమే. స్వామి ఆరోగ్యాన్ని ఇంతవరకైతే కిడ్నీ ఆపరేషన్ అయ్యాక బాగానే ఉంది స్వామి దయ వల్ల.
హ్మ్. హ్మ్.
స్వామి ఎప్పుడైతే నేను ఉన్నా అన్నారో ఇక అప్పటి నుంచి నాకు నమ్మకం.
హ్మ్. హ్మ్.
అది ఏది చేసినా ఏది చెప్పినా స్వామికి చెప్తాం.
మీ మీ పిల్లలు స్వామి భక్తులా అండి? సాయిరాం.
పిల్లలు కూడా స్వామి భక్తులే.
హ్మ్. ఏం చేస్తుంటారు పిల్లలిద్దరు?
బాబు బ్యాంకులో చేస్తాడు, పాప చెన్నైలో హౌస్ వైఫే, అల్లుడు సాఫ్ట్వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనోళ్ళు ఇద్దరు, పాపకు ఒక బాబు, బాబుకు ఒక బాబు.
ఓకే. హ్మ్.
సరే సరే.
సాయిరాం. సాయిరాం. సాయిరాం.